హలో అండి, కార్తీక మాసం అయిపోయింది. అయితే నేను చికెన్ పకోడా చేశాను. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది, యమ్మీగా ఎంత బాగుంది అంటే ఈజీగా చేసుకోవచ్చు. అయితే నేను వన్ మంత్ అయితే నాన్ వెజ్ తినలే కదా, నేనైతే మంగళవారం తినేస్తాను. మంగళవారం నుంచి అయితే నేను నాన్ వెజ్ స్టార్ట్ చేస్తాను. ఇదైతే మంగళవారం అంటే నిన్నటి బ్లాగ్. అయితే ఫస్ట్ అయితే నేను చికెన్ పకోడా అండ్ చేపల పులుసు కూడా చేశాను. ఫుల్గా చూడండి వీడియో అయితే, చాలా అంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఫస్ట్ అయితే మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. చేపలు చికెన్ రెండు ఎందుకు తెప్పించానో నేను తర్వాత అయితే చెప్తాను. చికెన్ అయితే దీంట్లోని ఫస్ట్ మ్యారినేట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే కారం మీకు ఎంత తింటారో దాన్ని బట్టి వేసుకోండి. నేనైతే చాలా ఎక్కువగానే వేసేసాను, మూడు స్పూన్స్, అదే త్రీ స్పూన్స్ వేసేసాను. అలాగే ఆయిల్ కూడా వేసేసి బాగా కలిపేసుకోండి. కారం ఎంత నాన్ వెజ్లో ఎక్కువ వేస్తే అంత బాగుంటుంది. సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఆడేసుకోండి. ఎందుకంటే నేను రెండు కర్రీ అంటే రెండు అయితే వండాను కదా, చేపల కూరను చికెను. అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే టూ స్పూన్స్ అయితే వేసేసాను. ధనియా పౌడర్ వన్ స్పూను, జీలకర్ర పౌడర్, గరం మసాలా పౌడర్ అన్నీ వేసేసి బాగా కలిపేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలి, ఎందుకంటే ఇది పకోడా చేస్తాం, పకోడా కదా, అందుకని కరివేపాకు కూడా వేసేసి ఇలా బాగా కలిపేసుకోవాలి. చాలా బాగా కలపండి, బాగుంటుంది టేస్ట్ అయితే. ఇక్కడ చూస్తున్నట్టుగా నేనైతే మొత్తం అయితే ఇలా కలిపేసుకున్నాను. కలిపేసుకొని పచ్చిమిరపకాయలు ఉంటాయి కదా, పచ్చిమిరపకాయలు అయితే ఒక త్రీ ఫోర్ అయితే ఫోర్ వేసేసుకున్నట్టున్నాను. నిలువుగా కట్ చేసేసి వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసేసి బాగా కలిపేయండి. బాగా కలుపుకుంటే మనకి చికెన్కి బాగా అంటే ఆయిల్ కారం అంతా పట్టిద్ది. నేను కొంచెం ప్లేట్లో ఉండిపోయింది కారము, అది కూడా ఒక వన్ స్పూన్ ఉండుద్దేమో, మొత్తం ఫోర్ స్పూన్స్ లాగా వేసినట్టున్నాను కారం. ఎందుకంటే మరి ఇంకా వెయ్యను మరి ఇంకా వెయ్యం కదా, అందుకనే నేను కారం ఎక్కువగానే వేసుకున్నాను. నేను కర్రీ కూడా వండాను, కొన్ని ముక్కలేమో ఫ్రై చేశాను, చికెన్ పకోడా చేశాను, కొన్ని ముక్కలు వచ్చేమో కూర అయితే వండుకున్నాను. ఎందుకంటే పీక ముక్క ఏదో అంటారు కదా, అదైతే ఇచ్చేసారు అందుకని. ఇదేంటంటే నేను ఎప్పుడు మైదా పిండి వేసి కలుపుతుంటాను కదా, అంటే ఫ్రై అంటే ఫ్రై ఎప్పుడైనా చేస్తే ఫ్రైకి పకోడాకి మనం వరిపిండి వేసుకుంటే బాగుండుద్ది. నేనైతే త్రీ స్పూన్స్ అయితే వరిపిండి అయితే వేసేసాను. త్రీ స్పూన్స్ వేసేసి కార్న్ఫ్లోర్ టూ స్పూన్స్ అయితే వేసాను. Cornflour two spoons, three spoons అయితే వరిపిండి వేసేసి బాగా కలిపేసుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత నాకు ఇంకా ఆయిల్ కొంచెం కారం తగ్గినట్టు అనిపించింది, మళ్ళీ నేను వేసుకున్నాను, ఒక వన్ స్పూన్ అయితే వేసేసుకున్నాను. కారం ఎక్కువ వేసుకుంటే మనకి ఫ్రై పకోడా చేస్తాం కాబట్టి మనం ఎంత కారం వేసినా మనకి ఏం కారం తిన్నట్టే అనిపించదు అసలు. కూర వండినప్పుడు మాత్రం కొద్ది కారంగా అనిపిస్తుంది. అయితే ఇక్కడ కడాయి పెట్టేసుకొని, ఇది నెయ్యి అనుకుంటారేమో, ఆయిల్, ఆయిల్లో జీడిపప్పు ఫ్రై చేస్తున్నాను. అయితే జీడిపప్పు మొత్తం ఇలా ఫ్రై చేసేసి దాంట్లోనే కరివేపాకు కొంచెం తడిగా ఉండిద్ది కదా, మేతుల్లుద్ది చూసుకోండి, కొంచెం వేసేసి వెనక్కి వెళ్ళిపోండి.
అప్పుడైతే మీకు మీద తొల్లదు, వెంటనే ఫ్రై అయిపోద్ది. వేసేసి వెంటనే తీసేయండి. ఎందుకంటే దాని తర్వాత మనం ఏంటి పచ్చిమిరపకాయలు కూడా వేసేసి నిలువుగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోండి. నేను అయితే ఫ్రై చేసుకొని తీసేసుకున్నాను. మొత్తం జీడిపప్పు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఫ్రై తీసి పక్కకు పెట్టేసి chicken మనం మ్యారినేట్ ఎంతసేపు చేశానంటే నేను ఇది ట్వెల్వ్ ట్వెల్వ్ ఫిఫ్టీన్కి అలాగా మ్యారినేట్ చేసినట్టున్నాను. సో ఈవినింగ్ మధ్యాహ్నం అనుకుంటా త్రీ థర్టీకి అలా ఫ్రై చేశాను. మా పాప అడుగుతుంటే ఇంకా త్రీ థర్టీకి అయితే ఫ్రై చేసేసి ఇచ్చేసాను. చక్కగా తినేసింది, తనకి చాలా ఇష్టం ఇలా చేస్తే. పకోడీ అయితే ఇలాగైతే ఫ్రై చేసుకోవాలి ఆయిల్లోని, బాగా కలిపేయకండి. కొంచెం ఒకవేళ తుల్లేలక్కనైతే మూత అయితే పెట్టుకోండి. మూత పెట్టుకుంటే మనకి ఏంటంటే మీద తుల్లకుండా ఉండుద్ది. ఇలా బాగా కలిపేయడం వల్ల ఏంటంటే మనకి మీదన మనం వరిపిండి అట్టి కలిపాం కదా, అది కొంచెం ఊడిపోద్ది. అందుకనే ఇలా మొత్తం కొంచెం స్లోగా కలుపుకున్నామంటే టేస్ట్ అయితే సూపర్ ఉండుద్ది. మిగతా ఒక ఫోర్ త్రీ మూడు ముక్కలు అయితే ఉంచాను, అదైతే నేను కర్రీ వండేసాను. అదైతే నేను వీడియో అయితే నేను తీయలేదు, ఎందుకంటే వీడియో తీసుకుంటూ చేస్తే టైం అయిపోద్ది కదా, అందుకని. ఇగో ఇక్కడ చూస్తున్నారా పకోడీ అయితే అసలు ఎంత బాగా వచ్చిందో. దీనిపైన కొంచెం నిమ్మరసం, కొంచెం ఆనియన్స్తో తింటే అసలు సూపర్ వచ్చింది. కర్రీ ఎలా చేశానంటే ఆనియన్స్, మిర్చి ఫ్రై చేసేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొద్దిగా వేసి, టమాటా పేస్ట్ కూడా వేసి, ఆ టమాటా పేస్ట్ నేను ఎలా చేశానో పులుసు అదే చేపల పులుసులో వీడియోలో చెప్తాను, అది కూడా వేసేసి ఫ్రై చేసేయాలి. తర్వాత chicken ముక్కలు కూడా వేసేసి కొంచెం కారం, ఉప్పు వేసి వాటర్ వేసి దగ్గరికి మగ్గే వరకు ఉంచాలి. చాలా అంటే చాలా బాగుండిద్ది. ఇలాగా మనం chicken ఫ్రై చేసిన దాంట్లోనే మనం ఆయిల్ తీసేసి కళాయి కడిగేసి వండే కంటే అందులోనే మనం వండామంటే ఇగో ఈ కలర్లో వస్తుంది. తింటే మాత్రం సూపర్ ఉండుద్ది, అసలు చాలా బాగుండుద్ది. మనం అదే chicken ఫ్రై చేసిన ఆయిల్లో కానీ మనం చికెన్ కర్రీ వండుకున్నామంటే సూపర్ ఉండుద్ది. ఇది ఎంత ఈజీ అంటే నేనైతే వీడియో తీయలేదు, అప్పటికే చాలా లేట్ అయిపోతుంది. మళ్ళీ వీడియో తీసుకోండి, ఎందుకంటే చేపల పులుసు కూడా చేయాలి కదా అని నేను దీనికి వీడియో అయితే చేయలేదు. అన్ అందుకనే ఇదైతే చెప్పాను కదా ఎలా చేయాలో అలా చేసుకోండి, చాలా బాగుండుద్ది. చేపల పులుసు ఎలా చేశానంటే చేపల పులుసు కూడా చేశాను. దీని దీని తర్వాత నెక్స్ట్ వీడియో అయితే మీరు చూడండి. చేపల పులుసు అయితే ఎవరైనా చుట్టాలు ఇంటికి వచ్చినప్పుడు ఇలా కానీ చేసి పెట్టారంటే అసలు సూపర్ ఉండుద్ది. చూసారా కలర్ కూడా ఎంత బాగుందో. నేను ఎటువంటి ఫుడ్ కలర్ కూడా యూస్ చేయలేదు, అంటే చేపల్లో కానీ అంటే చికెన్ పకోడాలో కానీ ఫుడ్ కలర్ యూస్ చేయలేదు. టేస్ట్ మాత్రం సూపర్ ఉండుద్ది. ముక్క చూసారా ఎంత బాగుందో, అసలు పులుసుతో తింటే అసలు ఎంత బాగుందో. మా వారికి అయితే నాన్ వెజ్ ఎక్కువ నచ్చదు, కానీ చాలా బాగా నచ్చింది అన్నారు. ఫస్ట్ అయితే మనం చేపల్లోని ఫస్ట్ టూ స్పూన్స్ అయితే కారం అయితే వేసుకోవాలి. బాగా కడిగేసుకొని టూ స్పూన్స్ కారం వేసేసి పసుపు అయితే కొంచెం ఒక హాఫ్ స్పూన్ వేసేసుకోవాలి. వేసేసుకొని సాల్ట్ దానికి తగ్గట్టుగా వేసుకోండి. వేసేసి ఆయిల్ కూడా ఒక వన్ వన్ టూ స్పూన్స్ వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. ముక్కకి బాగా కలపాలి. ఇది నేను ఎప్పుడు చేశానంటే అదే చికెన్తో పాటే దీన్ని కూడా బాగా కలిపి మ్యారినేట్ చేసేసుకున్నాను. ఇది సాయంత్రం అయిపోయింది వండడానికి. అప్పటి వరకు బాగానే ఉంది, ఎందుకంటే మనం ఉప్పు కారం మసాలా అంతా వేసేసి ఉంచుతాం కదా. నేను ఫ్రిడ్జ్లో కూడా పెట్టలేదు, నార్మల్ బయటే ఉంచాను. అయినా సరే చాలా బాగుంది చేప అయితే, పాడవలేదు. ఎందుకంటే మనం అన్నీ కలిపేసి ఉంచుతాం కదా చేపకి, అందుకనే నేను చాలా టైం అయిపోయింది. మధ్యాహ్నం కలిపింది నేను నైట్ అయిపోయింది వండడానికి. ఇది వండాను అప్పుడు సాయంత్రం అయిపోయింది, ఫైవ్ థర్టీకో సిక్స్కో వండినట్టున్నాను ఈ చేపల పులుసు. కానీ చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. ఇక్కడ చూస్తున్నట్టుగా ఇలా కలిపేసుకోండి మొత్తం చేపలు మొత్తాన్ని. ఇలా కలుపుకున్నామంటే మనకి మొక్కకి కారము ఉప్పు మంచిగా పట్టిద్ది. అసలు నేను చాలాసేపు ఉంచాను కదా, చాలా బాగా వచ్చింది ముక్కలైతే. అసలు చాలా టేస్టీగా ఉంది. ఎవరి ఇంటికి వచ్చినా చుట్టాలు పెట్టారంటే ఇలా వండి అసలు ఎంత ఇష్టంగా తింటారంటే మీకు పొగిడేస్తారు కూడా, అంత బాగుంది. నేను ఎలా చేశానో మొత్తం అలా చెయ్యండి, ఎంత టేస్టీగా ఉందంటే సూపర్ టేస్టీ. ఇలా ఉంచేసిన తర్వాత వీటిని నేను ఫ్రై చేసుకున్నాను. అన్నీ ఫ్రై చేయలేదు, అంటే తలకాయ ముక్క కొన్ని, అంటే ఒక దుమ్ముల్లాగా ఉన్నాయి చూడండి, అలాంటి రెండు ముక్కలు ఉన్నాయి, అవి రెండు ఫ్రై చేయలేదు. మిగతా ముక్కలు మాత్రం ఫ్రై చేశాను. అది కూడా నేను ఎక్కువగా ఫ్రై చేయలేదు, ఎందుకంటే నేను ముక్కలు పులుసులో వేసేస్తాను కాబట్టి ఫ్రై చేయకోకుండా, అందుకనే లైట్గానే ఫ్రై చేసుకున్నాను. నేను చికెను చికెన్ ఫ్రై దేంట్లో అయితే ఆయిల్లో చేశానో ఆ చికెన్ ఫ్రై ఆయిల్లోనే చేసేసాను ఈ ఫిష్ కూడా ఫ్రై. ఇక్కడ చూస్తున్నారు కదా, అలా అయితే ఫ్రై చేశాను. ఆ ఆయిల్ అయితే తీసేసి కడాయి మొత్తం కడిగేసేసి మళ్ళీ ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇక్కడ చూస్తున్నంత వేసుకున్నాను. ఆ ఇదైతే ఆవాలు మెంతులు హాఫ్ స్పూన్ చొప్పున వేసాను. కొంచెం కొంచెం వేయండి, మరీ ఎక్కువ వేసేయద్దు. ఎండుమిరపకాయలు ఇక్కడ చిన్నది ఘాటు పెట్టుకొని ఇలా రెండు అయితే వేసాను. ఇలా వేస్తే ఏంటంటే మంచి టేస్ట్ అనేది వస్తుంది అదే చేపల పులుసుకి. ఇక్కడ చూస్తున్నట్టుగా ఇలా వేసేసి ఇది ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఆనియన్స్ పచ్చిమిరపకాయలు అవి కూడా వేసేసి బాగా ఫ్రై చేయండి. అసలు సూపర్ అంటే సూపర్. ఇలాగ ఎప్పుడు చూసుంటారు కదా, ఇలా చేస్తారో లేదో నాకైతే తెలీదు. నేనైతే ఇలా చేశాను, చాలా బాగా వచ్చింది. అసలు చాలా బాగుంది కూడా పులుసు కదా. ఇలా వేసేసి బాగా ఫ్రై చేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందాక మీరు ఉంచుకున్నారు కదా, అయితే మనం ముక్కల్లో కొంచెం వేస్తాము, ఇందులో కూడా కొద్దిగా వేసుకోవాలి. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేపలకి మెయిన్ టేస్ట్ అనేది బాగుంటుంది. మనకి చేపల వాసన స్మెల్ ఏమి రాకుండా ఉండాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. కొంచెం ఫ్రై చేసుకోవాలి ఇందాక ఆయిల్ ఆయిల్లోని. చాలా మంది అలా ఫ్రై చేయకోకుండా మామూలు పచ్చి ముక్కలే పులుసులో వేసేస్తుంటారు. అలా ఫ్రై చేసుకొని వేసుకుంటే ఇంకా అసలు ఆ టేస్ట్ అయితే సూపర్ వస్తుంది.
వేసేసి ఇక్కడ టమాటా ప్యూరీ, ఈ టమాటాలోని నేను ఒక చిన్న దాల్చిన చెక్కను, మిరియాలు ఒక రెండు మూడు లవంగాయలు వేసి మిక్సీ చేస్తాను. అదైతే నేను చూపించలేదు, నేను ఎలా చేశానో ఆ ప్యూరీ అయితే చెప్పాను కదా, అలా చేసుకోవాలి. ఒక్క టమాటానే తీసుకున్నాను, ఎక్కువ కూడా తీసుకోలేదు. వేసి బాగా మిక్సీ చేస్తాను. చికెన్లో ఇందాక కర్రీ వండాను కదా, అందుట్లో కొంచెం వేసాను, ఇందుట్లో మిగతాది వేసేసాను. వేసేసి ఇందుట్లోని కారం కూడా మళ్ళీ టూ స్పూన్స్ అయితే వేసుకున్నాను. వేసేసి బాగా కలుపుకోవాలి. మనకి నాన్ వెజ్కి ఆయిల్ కారం ఎక్కువగా ఉంటేనే మనకి టేస్ట్ అనేది మంచిగా వస్తుంది. అందుకనే నేనైతే కారం ఎక్కువగానే వేసుకున్నాను. ఒకప్పుడైతే నాన్ వెజ్ అసలు అంటే చేపలు అసలు తినేదన్నే కాదు, ఇప్పుడైతే వండేసుకుంటున్నాను, తినేస్తున్నా యూట్యూబ్ దయ వల్ల. అయితే ధనియా జీలకర్ర పౌడరు, గరం మసాలా పౌడర్, ధనియా పౌడర్ అన్నీ హాఫ్ స్పూన్ చొప్పున వేసేసుకొని ఇలా బాగా కలిపేసుకోవాలి. చేపలు వండిన రోజు అయితే మా అమ్మతోటి తగువ పెట్టుకొని కాలేజ్కి వెళ్ళిపోయి అసలు వండే తినేదన్నే కాదు, అలాంటిది ఇప్పుడు వండేసుకొని తినేస్తున్నాను. అయితే చింతపండు కూడా కొద్దిగా తీసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇందాక మూడు ముక్కలు ఫ్రై చేయకుండా ఉంచాను కదా, అవి కూడా వేసేయాలి. కొంచెం చింతపండు పులుసు వేసాను, వేసేసి ముక్కలు వేసేసాను. వేసి బాగా ఫ్రై చేయండి. బాగా ఫ్రై చేయ అంటే ఒక ఒక టూ మినిట్స్ కొంచెం ఫ్రై చేసుకుంటే అందులో పచ్చి వాసన ఏమైనా ఉంటే చాలా మందికి ఇష్టం ఉండదు. అంటే నాన్ వెజ్ మా వారికి అయితే చా అసలు నాన్ వెజ్ ఎక్కువ తినరు, అందుకనే నేను కొంచెం మంచిగా ఫ్రై చేసుకుంటాను. ఇలాగ టూ మినిట్స్ అయినా వన్ మినిట్ అయినా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం చింతపండు పులుసు అనేది వేస్తే అందులో పచ్చివాసన ఉండదు కదా. ఎందుకంటే మిగతా ముక్కలన్నీ ఫ్రై చేసాం, ఈ తలకాయ ముక్కలు ఆయిల్లో ఫ్రై చేయలేము కదా. అందుకని నేను కొంచెం ఫ్రై చేసి చింతపండు మొత్తం ఇక్కడ చూస్తున్నట్టుగా ఇగో ఈ క్వాంటిటీలోనే నేను తీసుకున్నాను. అంటే మొత్తం మీద చింతపండు పులుసు ఒక హాఫ్ కప్పు వన్ కప్ వేసినట్టున్నాను. అంటే మీరు తీసుకున్న క్వాంటిటీ బట్టి వేసుకోండి పులుసు అనేది. వేసేసి బాగా కలుపుకోండి. ఇందాక చేపలు వేసాం కదా, అందులో కొంచెం కారం ఉండిపోయింది, అందులోనే కొద్దిగా వాటర్ వేసేసి వేసేసుకోవాలి. సాల్ట్ వచ్చేమో మీకు టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. వేసేసి ఇలా ఉడుకుతుండగా మనం ఒక వన్ కప్పు వాటర్ వేసుకోవాలి. టూ కప్స్ అయితే నేను వేసినట్టున్నాను. వేసేసి బాగా కుక్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కప్తో అయితే నేను టూ కప్స్ వేసాను వాటరు. వేసేసి బాగా కుక్ చేసుకోవాలి. బాగా కుక్ అయితే మనకి టేస్ట్ అయితే సూపర్ వస్తుంది. అయితే ఇక్కడ మనం ఇందాక కొంచెం ఆయిల్లోని ఫ్రై చేసుకున్నాం కదా, లైట్గా ఫ్రై చేసుకున్నాము. ఎందుకంటే నేను ఇందాక ఆనియన్స్లో ఫ్రై చేయను కాబట్టి ఇలా పులుసులో ముక్కలు వేసేస్తాను కాబట్టి చాలా మంది పచ్చి ముక్కలు వేసేస్తూ ఉంటారు. నేను చాలా మందికి చూసాను అలాగా. మా నాన్నమ్మ కూడా అలాగే వేసేది, అయినా బాగానే ఉండేది. అంటే అప్పటోళ్ళు చేస్తే బాగుండేది కదా. ఇలాగా ఫ్రై చేసేసి లైట్గా ఫ్రై చేసుకున్నాం అంటే అందులో మనకి నీసు వాసన అటు ఇవి వండుకోకుండా ఉండుద్ది. ఇలా ఉడుకుతున్నప్పుడు వేసేసుకోవాలి ఆ ముక్కలు మనం ఇందాక ఫ్రై చేసుకున్నవి. పచ్చిమిర్చి, కరివేపాకు నేను ఇందాక ఫ్రై చేశాను కదా చికెన్ పకోడాలకి, అవి కొన్ని అయితే ఉంచాను, ఇందులో కూడా వేద్దామని వేసేసాను. ఇది మీ ఇష్టం, ఆప్షనల్, పచ్చివనే వేసుకోవచ్చు.
మీకు కారం ఎంత తింటారో దాన్ని బట్టి వేసుకోండి. అయితే ఇలా ఉడుకుతున్న దాంట్లోని ఇలా వేసేయాలి ఆ ముక్కలన్నీ. కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకోండి పైనుంచి. నాన్ వెజ్కి కొత్తిమీర కంపల్సరీగా ఉండాలి, అప్పుడైతే బాగుండిద్ది. చూసారా ఎంత చిక్కగా అయిపోయిందో పులుసు అనేది. ఇలా అయితే రావాలి పులుసు, అప్పుడైతే మీకు అన్నంలో తింటే సూపర్ అంటే సూపర్ వస్తుంది. ఎవరైనా నచ్చలేని వాళ్ళు అంటూ ఉండరు ఇలా వండి పెడితే, అంత బాగుండిద్ది. ఒకసారి మీరు ట్రై చేయండి. అయితే మొత్తం ఇలా అయితే వండేసాను నేను. అంటే చేపలు కూడా ఎందుకు తెచ్చానంటే మనం కార్తీక మాసం చేశాను కదా నేను, అదే నెల రోజులు నాన్ వెజ్ తినలేదు కదా, ఫస్ట్ చేపలు తినాలంట, అందుకనే నేను చేపలు కూడా తెప్పించాను. కానీ చేప చికెన్ని చూసి ఇంకా చేప తినేలేదు, ఫస్ట్ చికెనే తినేసాను అనుకుంటూనే ఉన్నాను. చికెనే తినేసా ఫస్ట్, చేప తిందాం అనుకుంటూ. అంటే చేప అంటే పవిత్రం కదా, లక్ష్మీదేవితో సమానం అంటారు. విష్ణుమూర్తికి చేప అంటే చాలా ఇష్టం. అందుకని అంటే బెంగాలీ వాళ్ళు అయితే చేపలు ఎక్కువగా అంటే చాలా భక్తిగా ఇది చేస్తుంటారు చేపకి. అందుకనే మా అత్తగారేమో చేప ఫస్ట్ తినాలి అని అన్నారు. సరే అని రెండు తెప్పించుకున్నా, కానీ లాస్ట్కి నేను చికెన్ పకోడాని ఫస్ట్ తినేసాను, ఆతృత ఆగలేదు. ఇన్ని రోజులు తినలేదు కదా నాన్ వెజ్, అందుకనే చికెన్ పకోడా అయితే తినేసాను. మర్చిపోయాను నేను లాస్ట్కి చేప తిందాం అనుకుంటూనే chicken తినేసాను. అందుకనే చేప అయితే ఫస్ట్ అయితే తినాలంట, అందుకనే నేను రెండు తెప్పించాను. ఇలా ఒకసారి ట్రై చేయండి, అసలు టేస్ట్ అయితే అసలు సూపర్ వచ్చింది. మీరే చూస్తున్నారు కదా ఎంత బాగుందో కలర్ఫుల్గా. నేను అంటే కారం మీరు తిన్నదాన్ని బట్టి వేసుకోండి, నేను కొంచెం ఎక్కువ వేసేసినట్టున్నాను, అయినా నాకు చాలా బాగా నచ్చేసింది. ఇలాగా గార్నిష్గా కొంచెం కొత్తిమీర వేసుకున్నారంటే చూస్తేనే నోట్లోంచి నీళ్ళు వస్తున్నాయి కదా, చాలా బాగుంది టేస్ట్ అయితే. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.